హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియోలో ఒక సింపుల్ స్వీట్ రెసిపీ చేసి చూపించబోతున్నానండి. అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోనే. అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే ఐదు పది నిమిషాల్లోనే ఇలా స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా లేదన్నా ఏదన్నా అకేషన్ అయినా కూడా సింపుల్గా ఇలా స్వీట్ చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళందరికి కూడా చాలా బాగా నచ్చుతుంది. మరి ఇప్పుడు ఈ రెసిపీ చేసుకోవడానికి ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు బ్రౌన్ షుగర్ తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే దీని బదులు నార్మల్ మనం రెగ్యులర్గా వాడుకుంటాం కదా షుగరు, ఆ షుగర్నైనా సరే తీసుకోవచ్చు. హెల్తీగా ఉండిద్దని బ్రౌన్ షుగర్ తీసుకున్నాను నేను. ఒక కప్పు బ్రౌన్ షుగర్ వేసుకొని అదే కప్పుతోటి ఒక కప్పు వాటర్ కూడా పోసుకొని ఈ పంచదార అంతా కూడా ఇలా కలుపుకుంటూ కరగనివ్వాలి. పంచదార అంతా కూడా ఈ విధంగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూను యాలకుల పొడి వేసుకోవాలి. ఇలా యాలకుల పొడి వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోద్ది ఈ పంచదార పాకాన్ని. పాకం అనేది మనకి గులాబ్ జామ్ పాకం మనం ఎలా ప్రిపేర్ చేసుకుంటామో లేత తీగ పాకం వచ్చేంత వరకు ఈ పాకాన్ని కూడా లేత తీగ పాకం వచ్చేంత వరకు కూడా ఉంచేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరి ముదురు పాకం పట్టారంటే ఈ స్వీట్ అనేది పంచదార పాకాన్ని పీల్చదనమాట. అందుకని లేత తీగ పాకం వచ్చేంత వరకు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ప్యాన్ పక్కన పెట్టేసుకొని కాస్త చల్లారనిద్దాం. ఇప్పుడు వేరే ప్లేట్లోకి ఒక పదిహేను జీడిపప్పును తీసుకొని రోట్లో వేసుకొని కచ్చపచ్చగా ఈ విధంగా దంచేసానండి. లేదంటే తురుముకొనైనా సరే తీసుకోవచ్చు, లేదా చిన్న మిక్సీ జార్లో వేసుకొని మరి మెత్తగా కాకుండా కాస్త కోర్సుగా ఇలా పలుకులు అనేది కనపడేటట్టు మిక్సీ పట్టుకున్నా పర్లేదు. ఒక పదిహేను బాదాములు కూడా ఈ విధంగా దంచేసి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూను మిల్క్ పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూను పాల మీద మీగడ ఉండిద్ది కదా, మలాయ్ అంటారు, ఈ మీగడని ఒక టేబుల్ స్పూను వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోవద్దు, వేసుకున్నామంటే లిక్విడ్ లాగా అయిపోయింది ఈ మిశ్రమం అంతా కూడా. ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోయిద్దండి. ఇలా మీగడ కూడా వేసుకున్న తర్వాత ఇంకా వాటర్ కానీ ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. ఈ మీగడతోనే ఈ మిశ్రమాన్ని అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా మనకి ముద్దలాగా రావాలన్నమాట. ఇలా ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్లు బ్రౌన్ షుగర్ కానీ లేదా నార్మల్ షుగర్ కానీ వేసుకోవాలి. మనం ముందే వేసి కలిపామంటే పంచదార కరిగే ఛాన్స్ ఉండిద్ది. అందుకని ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక రెండు స్పూన్లు పంచదార వేసుకొని కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి ముద్దలాగా రావాలన్నమాట. ఇలా కలిపి పెట్టుకున్నాక ఇప్పుడు ఈ స్వీట్ చేయటం కోసం ఒక ఆరు బ్రెడ్ స్లైస్ని తీసుకున్నానండి. ఒక్కొక్క బ్రెడ్ స్లైస్ని ఇలా చాపింగ్ బోర్డు పైన కానీ బండ పైన కానీ పెట్టుకొని నాలుగు వైపులా కూడా పలచగా రుద్దుకోవాలి చపాతీ కర్రతోటి. ఈ విధంగా రుద్దుకున్న తర్వాత మనకి రౌండ్గా కట్ చేసుకోవటం కోసం ఇలాంటి చిన్న బౌల్ తీసుకోవాలి.
ఈ బ్రెడ్ పైన పెట్టి ఈ బౌల్ని గట్టిగా ప్రెస్ చేసామంటే ఇలా రౌండ్గా మనకి కట్ అయ్యిద్ది బ్రెడ్ అనేది. ఈ ఎగస్ట్రా ఉన్న బ్రెడ్ని అంతా కూడా ఒక ప్లేట్లో తీసి పెట్టుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ స్లైస్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మిశ్రమం ఉంది కదా, ఈ మిశ్రమాన్ని ఒక స్పూను పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక చిన్న బౌల్లోకి ఒక అర గ్లాస్ వాటర్ పోసుకొని ఈ వాటర్ని ఏలతోటి తడుపుకుంటూ ఈ బ్రెడ్ని అంతా కూడా అంచులంబటి తడుపుకోవాలి. ఇలా తడుపుకున్నామంటే వీటిని ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రై చేసినప్పుడు ఈ విధంగా అంటించామంటే నూనెలో వేసినప్పుడు విడిపోకుండా బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా తడుపుకున్న తర్వాత చేతిలోకి తీసుకొని చేతితోటి గట్టిగా ప్రెస్ చేస్తూ ఈ విధంగా కజ్జికాయల్లాగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న వాటిని ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు వేసుకోవాలి. మరి హై ఫ్లేమ్లో వేసామంటే బ్రెడ్ తోటి చేస్తున్నాం కాబట్టి వెంటనే కలర్ వచ్చింది, లోన సరిగా ఫ్రై అవ్వదు. అదే మీడియంలో పెట్టి ఫ్రై చేసుకున్నామంటే లోన వరకు కూడా చక్కగా ఫ్రై అయ్యిద్ది. అలాగని లో ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే బ్రెడ్ బ్రెడ్ కాబట్టి ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత జాలిగరిటలో తీసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఇలా జాలిగరిటలోనే ఉంచాలి. ఏదైనా ఎగస్ట్రా ఆయిల్ ఉన్నా కూడా రాకుండా ఉండిద్ది. మనం ఫస్టే పాకాన్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, చల్లగా అయింది. ఈ పాకాన్ని ఒక రెండు నిమిషాల పాటు వేడి చేసుకోవాలి. వేడిగా ఉంటేనే స్వీట్ అనేది పాకాన్ని బాగా పట్టిద్ది. అందుకని ఒక రెండు నిమిషాల పాటు పాకాన్ని వేడి చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న వాటన్నిటిని కూడా వేసుకొని గరిటతోటి ఈ పాకాన్ని అంతా కూడా వీటికి పట్టేలాగా ఒక రెండు నిమిషాలు రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకోవాలి పాకంలో కలిసేలాగా. తర్వాత మరొక రెండు మూడు నిమిషాలు అలాగా వదిలేసామంటే కలర్ఫుల్గా పైన కొద్దిగా క్రిస్పీగా లోపల భలే సాఫ్ట్గా జ్యూసీగా ఈ స్వీట్ అనేది రెడీ అయింది. ఇలా రెడీ అయిన స్వీట్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని కట్ చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్తో పైన డెకరేషన్ చేసుకోవచ్చు, లేదా ఇలాగే తినేయచ్చు. మనకి కావాలంటే చల్లచల్లగా తినాలనిపిస్తే ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లచల్లగా తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. మూడు నాలుగు రోజుల వరకు నిలవ కూడా ఉంటుందండి ఈ స్వీట్ అనేది. ఒకసారి ట్రై చేసి చూడండి.